విజయనగరం జిల్లాలో అతిసార భయపెడుతోంది. కొత్తవలస మండలంలో వాంతులు, విరోచనాలతో 5గురు ప్రాణాలు విడిచారు. జిల్లాలోని గ్రామీణ ప్రాంతాల్లో అపరిశుభ్ర వాతావరణం, కలుషిత తాగునీటి కారణంగా ఏటా ప్రజలు అనారోగ్యం బారిన పడుతున్నారు. కానీ ఈసారి వరుసగా ప్రాణాలు కోల్పోవడంతో జనం బెంబేలెత్తిపోతున్నారు.
విజయనగరం జిల్లాలో అతిసారం మృత్యుఢంకా మోగిస్తోంది. కొత్తవలస మండలంలోని వియ్యంపేట పీహెచ్సీలో ముగ్గురు, కొత్తవలస పీహెచ్సీలో ఇద్దరు రోజుల వ్యవధిలోనే చనిపోయారు. దేవాడకు చెందిన ఓ వృద్ధురాలు, అదే గ్రామానికి చెందిన 9 నెలల గర్భిణి వాంతులు, విరోచనాలతో మృతి చెందారు. తుమ్మికాపల్లి గ్రామంలో ఓ వృద్ధుడు, యువకుడు, యువతి సైతం వాంతులు, విరోచనాలతోనే మరణించారు. ఈ ఐదుగురి మృతి తర్వాత తుమ్మికాపల్లి, దేవాడ, కొత్తవలస ప్రాంతాల్లో 30 మంది వరకు అతిసారానికి గురై ఆస్పత్రిలో చేరారు. ఆలస్యంగానైనా మేల్కొన్న అధికారులు 22 గ్రామాల్లో వైద్య శిబిరాలు ఏర్పాటు చేశారు. తాగునీటి పరీక్షలు చేయించి దేవాడలోని ఓ బావినీరు తాగడానికి పనికిరావని గుర్తించారు. అందులో ఈకోలి బ్యాక్టీరియా ఉన్నట్లు తేల్చారు. గ్రామాల్లో పారిశుద్ధ్యాన్ని పంచాయతీ సిబ్బంది పూర్తిగా గాలికొదిలేశారు. ఫలితంగా గ్రామాల్లో అతిసారం ప్రబలుతోంది. చిన్నపాటి అనారోగ్యం అనుకుంటే ప్రాణాలు కోల్పోయారంటూ మృతుల కుటుంబ సభ్యులు కన్నీరు మున్నీరవుతున్నారు.
ఎర్రి వికారం బాధలు కొండలేక ఈ నీరసం మీద ఇలాగ అయిపోతున్నాడు అనుకున్నాం. వియ్యంపేట తీసుకెళ్తే అక్కడ ఏమి వాళ్ళు చూశారు, లాభం లేదు కేసేసి తీసుకెళ్ళిపోయినారు. సరే వియ్యంపేట తీసుకెళ్ళిపోదాని మేము ఆటోలో ఇలాగే వేస్తున్నాము. మరి ఈ మధ్య తావులోని ప్రాణం ఎప్పుడు పోయిందో మాకు తెలియదు.
లాభం లేదమ్మా అని చెప్పేశారు వాళ్ళు. విరోచనాలు వాంతులు కట్టే కానీ విరోచనాలు కట్టలేదు, లెక్కలేదు. అలా విరోచనాలకైతే ఖాళీ లేదండి. 3 రోజులు బుధవారం కాడి నుంచి మళ్ళీ శనివారం వరకు, చచ్చిపోయే వరకు శనివారం మరి ఏమో ఊర్లో బాగాలేదు అలా వచ్చేసింది అని అన్నారండి.
ఈ ఊర్లో 10 మంది దాకా ఉంటారు. తగ్గింది వాళ్ళకి కూడా. మెయిన్ వాటర్ ప్రాబ్లం, కాలువలు గట్రా బాగాలేవు ఇక్కడ.
మోషన్స్ అయ్యాయండి. 10 అయ్యాయి నైట్. 6 o'clock ఇక్కడ తీసుకొచ్చాం సార్. బాటిల్స్ 3 ఎక్కించారు, ట్యాబ్లెట్స్ ఇచ్చారు.
అపరిశుభ్ర వాతావరణంతో పాటు ఈగలు ఎక్కువగా ఉండడం వల్ల అతిసారం వ్యాపిస్తుందని వైద్య సిబ్బంది చెబుతున్నారు. కోళ్లఫారాలు, బహిరంగ మలవిసర్జన, కాల్వలో చెత్తాచెదారం పేరుకుపోయి వ్యాధులు వస్తున్నాయంటున్నారు. ఎమ్మెల్యే కోల లలితకుమారి ఆస్పత్రిలో చికిత్స పొందుతున్న వారిని పరామర్శించారు. జిల్లా అధికారులు సైతం కొత్తవలసలోనే ఉంటూ 30 మంది వైద్యాధికారులతో మెరుగైన వైద్యం అందించే ఏర్పాట్లు చేస్తున్నారు.
గత వారం రోజులుగా అన్ని విలేజెస్ నుంచి స్పరాడిక్గా అంటే అక్కడక్కడ మళ్ళీ మన వాంతులు విరోచనాలు రావటం జరుగుతుంది. వీటిలో వాంతుల కన్నా కూడా విరోచనాల ఎక్కువ రావటమే జరుగుతుంది. గ్రామాల్లో చూస్తే ఈగలు బాగా ఎక్కువగా ఉన్నాయండి. అలాగే ఐడిహెచ్కి మేము ఇప్పటివరకు 8 కేసులు పంపించడం జరిగింది. 8 కేసుల్లో కూడా ఒక 5 కేసులు రికవరీ అయ్యి వెనక్కి రావటం కూడా జరిగింది. 5 కేసులు కూడా బాగున్నాయి.
మొత్తం పిహెచ్సిలో 95 కేసులు ట్రీటెడ్ బాగానే ఉన్నాయండి. డయేరియా డెత్స్ ఏవి లేవండి, వేరే అదర్ కాజ్ అనమాట, ఇంటర్నల్ వేరే కాజ్తో చనిపోయారు.
అపరిశుభ్రత వల్లే ప్రాణాల మీదకు వస్తుందని తెలిసినా పంచాయతీ సిబ్బంది పట్టించుకోవడం లేదు.